సబితను అక్క అని పిలవడం తప్ప, మహిళలంటే కాంగ్రెస్ కి ఎంతో గౌరవం. విప్ ఆది శ్రీనివాస్. సీఎం కామెంట్లను బీఆర్ఎస్ వక్రీకరించింది మక్కాన్ సింగ్. అసెంబ్లీ సమావేశాలు పక్కదారి పట్టించేందుకే మహిళా ఇష్యూను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెరపైకి తెప్పించారని ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. మహిళలంటే కాంగ్రెస్ పార్టీకి ఎంతో గౌరవం అని సిఎల్పిలో ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళల పేరుతో బీఆర్ఎస్ డ్రామాలు చేస్తుంది. సబితా ఇంద్రారెడ్డిని రేవంత్ రెడ్డి అక్క అని సంబోధించడం తప్ప, ఆమెను రెండు సార్లు మంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తుపెట్టుకోవాలని, మహిళా గవర్నర్ పట్ల బీఆర్ఎస్ లీడర్లు ఎలా వ్యవహరించారో అందరూ చూశారు. గతంలో సీతక్కను సెక్రటేరియట్లోకి రానికుండా అడ్డుకున్నది బీఆర్ఎస్ కాదా అని సీతక్కను కేటీఆర్ ఏకవచనంతో పిలుస్తూ కించపరిచాడు. సీఎం ను కూడా ఇదే విధంగా అవమానపరిచాడు. సభా గౌరవాన్ని కించపరుస్తున్నది బీఆర్ఎస్ నేతలే అని ఓ పక్క మక్కాన్ సింగ్ గారు కూడా చెప్పడం జరిగింది. కేసీఆర్ ఏనాడైనా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాడు, ఆ మహిళా గవర్నర్లను అవమానించారు. సీఎం రేవంత్ రెడ్డి కామెంట్లను బీఆర్ఎస్ నేతలు వక్రీకరించారని దళితుడైన భట్టి విక్రమార్కను సీఎల్పీ నేత కావడంలో ఓర్వలేకనే సబిత కాంగ్రెస్ ను వీడారని మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ చెప్పాడు. కాంగ్రెస్ ఎన్నో అవకాశాలు ఇచ్చినా ఆమె మాత్రం మంత్రి పదవి కోసం వీడి బీఆర్ఎస్ లో చేరారని విమర్శించారు. జబ్బర్ భాయ్, సబితా ఇంద్రారెడ్డి సబితా ఇంద్రారెడ్డిని కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల త్యాగాల మీద గెలిపించి కాంగ్రెస్ పార్టీ రెండో సార్లు ఆమెకు అవకాశాలు కల్పించి పెద్ద స్థాయిని కల్పిస్తే ఆమె ఇవాళ వేరే రకంగా మాట్లాడతాను. సబితా ఇంద్రారెడ్డి గురించి మీరు ఒక మాట చెప్పాలి
వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆమెకు పెద్ద పీట వేసిండ్రు. అలాగే ఆమెను హోంశాఖ మంత్రి చేసిండ్రు. తర్వాత కూడా ఆమెకు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ పెద్ద గౌరవం ఇచ్చింది. పదవి మంత్రి ఆశతోని కాంగ్రెస్ను వీడి టూ థౌజండ్ పద్దెనిమిదిలో ఆమె బీఆర్ఎస్లో చేరడం జరిగింది. పదవి ఆశతోనే బీఆర్ఎస్లో చేరింది.
అన్న. సబితా ఇంద్రారెడ్డి గురించి చిన్న కథం చేసేద్దాం. సబితా ఇంద్రారెడ్డి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆమెను ఈ రా ఉమ్మడి రాష్ట్రానికి హోంమంత్రిగా నియమించిన తర్వాత, ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ ఇచ్చిన తర్వాత ఆ క్షణం దాకా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నానని కేసీఆర్ ను తిట్టరాని తిట్లు తిట్టి ఒకే రోజుల తెల్లార వరకే పది గంటల లోపటే ఆమె మనసు మార్చుకుని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. తర్వాత మంత్రిగా ఆమె బీఆర్ఎస్ పార్టీలో చలామణి జరిగింది. కానీ సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు గత పాలనను ఇప్పుడు బేరీజ్ వేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ ఉండే తమిళసై సౌందర్యరాజు ఎంత అవమాన పెట్టిర్రండి కేసీఆర్. ఒక రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డ గవర్నర్గా ఉంటే కనీసం ప్రోటోకాల్ లేకపోయేది. ఆమె మేడారం జాతరకు పోతా హెలికాప్టర్ ఇయ్యి అంటే అది సామాజికంగా అది అందరి బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత. హెలికాప్టర్ ఇయ్యలే. మేడారంకు ఆమె పోయి సమ్మక్క సారలమ్మ దగ్గర మొక్కు చెల్లించుకుంటా ఆడబిడ్డలకు గౌరవం లేదు కేసీఆర్ దగ్గర ఈ ప్రభుత్వంలో అని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ సౌందర్యరాజన్ చెప్పిందండి. అదేవిధంగా తెలంగాణ ప్రజలు ఎక్కడికి వెళ్ళి సమస్యలు చెప్పుకోవాలో అర్థం కాక సెక్రటేరియట్కు రానియక అసెంబ్లీకి పోనీయకపోతే తెలంగాణ ప్రజల దగ్గరికి నేను వెళ్తా అని ఎంజిఎం అయితేంది, గాంధీ అయితేంది, నిమ్స్ అయితేంది, అవి ఇవి సందర్శించినా కానీ ఫలితం లేకపోవడంతో ప్రజా దర్బార్ పెట్టిందండి గవర్నర్ గారు. గవర్నర్ గారు ఆఫీస్లో ప్రజా దర్బార్ పెట్టింది. ఏదైతే సీతక్క తెలంగాణ రాష్ట్రంలో కరోనా వచ్చిన తప్పుడు సీతక్క ప్రతి పేద మహిళ దగ్గరికి వెళ్ళి కరోనాకు సంబంధించి వరదలు వచ్చినప్పుడు ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి సహాయం చేసి ప్రజలతో మమేకమై మేమున్నామని చెప్పినటువంటి సీతక్కను సెక్రటేరియట్ లోపలికి అడుగు పెట్టనీయలేదు తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేగా ఉన్న సీతక్కను. ఇకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఒక్క మహిళను కూడా ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇయ్యలేదు. ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇయ్యలేదు. ఇకపోతే సబితా ఇంద్రారెడ్డి గారిని తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పునాదులు భుజాల మీద వేసుకొని పునాదుల మీద వేసుకొని గెలిపిస్తే దళితుడు సిఎల్పి లీడర్ గా కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పిస్తే, భట్టి విక్రమార్క గారికి సిఎల్పిగా అవకాశం కల్పిస్తే, ఈమె ఒక్కతే ఆగుతే సిఎల్పిగా సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క గారు ప్రజల పక్షాన పోరాడడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ మొక్క ఆమె ఆగకుండా బతిలాడిన శ్రీధర్ బాబు గారు లాంటి మేధావులు ఎంతో మంది వెళ్ళి మాట్లాడినా సరే మంచిదని చెప్పి నిమిషాల్లో మాట మార్చి బీఆర్ఎస్ లోకి వెళ్ళిన నువ్వు అక్క అని పిలిస్తే కూడా తప్పుగా మాట్లాడితే ఎట్లమ్మా? అమ్మా అని చూసి తెలంగాణ సమాజం నవ్వుతా ఉంది. తెలంగాణలో మహిళలను చూస్తే ఓ అక్క పోయో సారా దంద చేస్తుంది, ఓ అక్క పోయో నిమిషానికో పార్టీ మారుతా ఉంది. ఎట్లక్క? తెలంగాణ ఆడబిడ్డలంటే శౌర్యానికి విలువలకు ప్రతీకగా ఉండే అక్క. మీరు చూసి నేర్చుకోండి. మా దగ్గర మంత్రిత్వం శాఖలు నిర్వహిస్తా ఉన్నారు మహిళలు. ఆలోచన చేయండి, ఎట్లక్క ఇట్లయితే అక్క అని పిలిస్తే తప్పు అని నువ్వు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు జరిగిన అవమానాలు సౌందర్యరాజన్ లాంటి వారికి, సీతక్క లాంటి వారికి అంతెందుకక్క నువ్వు కూడా మాట్లాడినావు ఎన్నోసార్లు కేసీఆర్ గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి.
ఏ పూటకా పూట గొడుగు బట్టి ఊసరవెల్లి కన్నా దిగజారిపోయి ఏ నిమిషానికి ఆ నిమిషం పార్టీలు మారద్దక్క, విలువలు తీసుకోవద్దు. పార్టీలు మారితే నన్ను అడిగే నైతిక హక్కు నీకు ఎక్కడిది అంటారు. ఉంటదక్క. ఎందుకు ఉంటదంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పునాదుల మీద నీకు రాజకీయ భవిష్యత్తు పెట్టినాం. అందుకని నీకు నిన్ను క్వశ్చన్ చేసే హక్కు ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఉంటది అని ఏదైతే ఆది శ్రీనివాస్ గారు మక్కాన్ సింగ్ గారు చెప్పడం జరిగింది.